Welcome to Babu Mery telugu channal. ఇవాళ స్వతంత్ర దినోత్సవంగా మా భార్య ఎలాంటి వెరైటీ వెరైటీ ఐటమ్స్ డిన్నర్ తయారు చేసిందో నైట్ చూద్దామండి. మా తీసుకురండి, మేము ఏం స్పెషల్ చేసిందో ఇవాళ నాకు చూద్దాం. ఇదేమ్మా, నేను ఏమేమో అనుకుంటే స్పెషల్ ఐటమ్ అనుకుంటే ఉప్మా పెట్టినారేదమ్మా. పొద్దున్న టిఫిన్ చేస్తున్నారు, నైట్ భోజనానికి మా డిన్నర్కి అడిగిండేది ఏంది?
ఏదో తినండి పూటకి.
మేడం? ఏంది అంత నెగ్లెక్ట్గా ఏదో ఒకటి తినండి అంటున్నారు. అప్పట్లో ఇట్లా చెప్తే భర్తలు ఒక మాట చెప్పేతలకే ఏది కావాలో ఒక నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మీరేంటి ఇట్లు తయారైనారు బాబు మా ప్రాణానికి. దేశానికి స్వతంత్రం వచ్చింది కానీ భర్తలకు స్వతంత్రం ఎప్పుడు వస్తుందండి? దేశం కోసం స్వతంత్రం కోసం పెద్ద పెద్ద నాయకులు పోరాడారు. కొంగచాటు ఉన్న భర్తల కోసము ఎవరు పోరాడతారు? ఆ భార్యల నుంచి మనకి ఎవరు స్వతంత్రం ఇస్తారండి? లేండి, వాళ్ళ నిద్ర లేచింది కాదు. ఇప్పుడు భర్తలు నిద్ర లేవాల్సిన దినం వచ్చింది. స్వాతంత్రం భార్యలు కొంగచాటున్న భర్తలారా ఐక్యత కాండి, రండి పోరాడదాం. పోరాడితే పోయేది భార్యల నుంచి బానిసత్వమే.